South India Shopping Mall Dasara వేడుకలు ప్రతి రెండు వేల రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్స్, నాలుగు వేల మూడు వందల ముప్పై ఐదు రూపాయలు విలువ చేసే కామాక్షి పట్టు చీరతో పాటు నలభై ఐదు రూపాయలకే మరో చీర.
ఈ షూస్ ఎవరివి?
Minus twenty six y plus ten is equal to zero.
అరే, ఈ ప్రాబ్లం సాల్వ్ చేయడం ఇంత ఈజీనా?
మరేమనుకున్నావు?
అక్కని ఏ ప్రాబ్లం అడిగినా భయపెట్టి చంపేస్తుంది అంకుల్.
అలా భయపడకూడదమ్మా, అర్థం చేసుకుంటే మ్యాథమెటిక్స్ అంత ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ ఇంకోటి లేదు.
మీకు మ్యాథమెటిక్స్ వచ్చా?
వచ్చా, ఈ పుస్తకాలను రాసింది మన శిశిరా.
చా, నువ్వు ఫర్దర్గా ఏం చదవాలనుకుంటున్నావు?
ఇంజనీరింగ్.
Very good. నేను కోచింగ్ ఇచ్చానంటే మెరిట్ గ్యారంటీ. నీకు ఎలాగైనా ఇంజనీరింగ్ సీట్ ఇప్పించే బాధ్యత నాది.
రేయ్, నోరుందని ఏమైనా మాట్లాడతావా?
నిన్నే అనుకుంటా.
నన్ను కాదులే.
నిన్నురా? నేను రావడం హాఫ్ అన్ అవర్ లేట్ అయిందని ఎవరితో పడితే వాళ్ళతో మ్యాథ్స్ చూపించుకుంటావా? ఇడియట్.
ఎవరో ఏంటమ్మా, నా దగ్గర చదువుకున్న నా స్టూడెంట్ నా కొడుకు నేర్పిస్తూ ఉంటే నాకెంత సంతోషంగా ఉందో తెలుసా?
నేర్చుకుంటూ నేర్చుకున్నాడు, మధ్యలో నన్ను కమెంట్ చేయడం దేనికి?
అది సరే, నువ్వు వెళ్ళిన పని ఏమైంది?
ఏం కాలేదు నాన్న.
స్వప్న, ఈ కాఫీ తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వమ్మా.
ఇంకే మర్యాద లోటు లేకుండా జరుగుతుంది అనమాట.
ఏమైంది?
ఏమైందేంటి? అతను ఎవరో ఏంటో పూర్తిగా తెలుసుకోకుండా గడుపులోకి ఎందుకు రానివ్వాలి?
ఎవరో ఏంటే, మీ నాన్నగారు స్టూడెంట్ అని చెప్పాడు కదా. మనిషి మంచివాడు, మర్యాదస్తుడు, పైగా మన కుటుంబం అంటే.
చాలు చాలు ఈ ఉపన్యాసాలు, వెళ్ళి కాఫీ సమర్పించుకో.
నీకు ఈ మధ్య పిచ్చి కోపం ఎక్కువైంది.
పిచ్చి నాకు కాదు, నీకు పట్టింది. అతని మంచి మర్యాద ఏంటో ఆ దొంగ చూపుల్లోనే తెలుస్తోంది.
కాఫీ
thanks అండి.
తీసుకో బాబు.
ఏంటంటే స్వప్న కోపం కాఫీ కన్నా వేడిగా ఉన్నట్టుంది.
అది కోపం కాదు, జాబ్ కోసం ఇంటర్వ్యూకి వెళ్ళింది. రిజల్ట్ ఫేవర్గా రాకపోయేసరికి అప్సెట్ అయింది.
స్వప్న జాబ్ కోసం ట్రై చేస్తుందా?
బాబాయ్, అంత రియాక్షన్ అవసరమా?
ఈ ఓవర్ యాక్షన్ ఆపు.
ఓకే.
అసలు ఈ విషయం నాకు ముందే చెప్పొచ్చుగా.
మా సమస్యలు నీకెందుకు చెప్పటం అని.
అదేంటి సార్, మీ సమస్యలు నా సమస్యలు కావా? నేను మాస్టర్ అనే గౌరవంతో మీకు ఎంత దగ్గర అవుదాం అనుకున్నా మీరు మాత్రం నన్ను దూరంగానే ఉంచుతున్నారు.
అచ్చి బాబాయ్, వీడి సెంటిమెంట్ మీద ఎక్కువ వర్కౌట్ చేస్తున్నాడు.
ఒరేయ్, మా అమ్మాయికి ఉద్యోగం కావాలి, ఒక మంచి ఉద్యోగం చూసి పెట్టరని ఒక్క మాట ఆర్డర్ వేసుంటే నిమిషాల్లో వెళ్ళి క్షణాలు ఉద్యోగం సంపాదించేవాడిని.
నీకెందుకు అనవసరంగా ఇబ్బంది?
మీరు ఇంకేం మాట్లాడదు, నన్ను ఆశీర్వదించి పంపించండి. స్వప్నకు ఉద్యోగం గ్యారెంటీ. ఇదిగోండి సార్ అపాయింట్మెంట్ ఆర్డర్.
ఇంత త్వరగా ఉద్యోగం ఎలా సంపాదించావయ్యా?
అది సాఫ్ట్వేర్ కంపెనీలో ప్రోగ్రామర్ గా నెలకు పాతిక వేలు జీతం.
పాతిక వేలా?
సార్ చూసారా, మీరు ఒక్క ఆర్డర్ వేసారా లేదో బాబాయ్ హోటల్ నుంచి ఇడ్లీ తెచ్చాను, ఈజీగా జాబ్ తెచ్చాడు.
అదే ఎలా సంపాదించాడా అని.
నా సర్కిల్లో హైలీ ఇన్ఫ్లుయెన్స్డ్ ఫ్రెండ్స్ ఉన్నారు.
అవునండి, నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నాం.
ఈ శుభ సందర్భంలో నీ గురించి ఎందుకయ్యా?
పోనీ అన్న విశాల సమయం కేటాయించండి నా కోసం.
నువ్వు ఉండరా సార్. రేపు పొద్దున తొమ్మిది గంటలకల్లా అపాయింట్మెంట్. నేను ఆఫీస్ దగ్గర వెయిట్ చేస్తుంటాను. స్వప్న అక్కడికి వచ్చేయమనంటే ఆఫీస్లో జాయిన్ చేసి వెళ్ళిపోతాను.
ఉండు బాబు, కాఫీ తాగి వెళ్తు గాని.
కాఫీ ఏంటంటే రేపు డైరెక్ట్ గా భోజనానికి వచ్చేస్తాను.
చూసారా, కప్పుతో పోయిదాన్ని కంచం దాకా తెచ్చేసుకున్నాడు మావాడు.
నువ్వు రారా.
రోజావే.
అన్నం పెట్టినా? రామ్మా కూర్చో.
చాలమ్మా.
నాన్న,
ఏంటమ్మా?
నీతో ఒక విషయం చెప్పాలి, ఏమీ అనుకోరుగా?
చెప్పమ్మా.
ఈ జాబ్ చేయటం ఎందుకో నాకు ఇష్టం లేదు.
అర్థమైందమ్మా. నీ అంతటా నువ్వే ఉద్యోగం సంపాదించుకోవాలని నీ ఆలోచన, నీ ఉద్దేశం మంచిదే కాదన్ను. కానీ రేపు ఈ జాబ్లో నువ్వు జాయిన్ అవుతున్నావు.
నాన్న,
నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నా కూతురికి ఉద్యోగం కావాలని నేను అడగకుండానే అపాయింట్మెంట్ ఆర్డర్తో వచ్చాడు సూర్య. ఆ ఉద్యోగం కోసం అతను ఎంతమంది చుట్టూ తిరిగాడో, ఎన్ని అవస్థలు పడ్డాడో నాకు తెలియదు. కానీ ఈ మాస్టారికి ఏదో చేయాలన్న ఆరాటం అతనిలో కనిపించింది. నువ్వు ఇప్పుడు ఈ జాబ్ చేయనంటే అతను పడ్డ కష్టానికి విలువ లేకుండా పోతుంది. అతను చూపించిన అభిమానాన్ని అవమానించినట్టు అవుతుంది. నీకు ఇష్టం లేకపోతే నువ్వు ఎప్పుడు మానేయాలనుకుంటే అప్పుడు ఆ ఉద్యోగం మానే. కానీ రేపు నువ్వు ఆఫీస్కి వెళ్తున్నావు, నీకోసం కాదు, నా కోసం.
టైం అయిపోతుంది, ఇంకా మీ మిస్సం రాలేదటి.
టైం ఉంది, ఇంకా మూడు నిమిషాలు ఉంది.
ఆ మూడు రోజులు వెయిట్ చేసిన వస్తుందన్న నమ్మకం నాకు లేదు.
నాకు నమ్మకం ఉంది స్వామి.
నీకు ఓపెనింగ్ నుంచి నమ్మకం ఉంది, నాకు శుభంగా దాకా నమ్మకం లేదు స్వామి.
శుభమాని అమ్మాయికి ఉద్యోగం ఇప్పిస్తుంటే రాదు నమ్మకం లేదంటావు. అపశకునాల పక్షి.
ఏయ్, ఈ టైటిల్ అయితే చాలా బాగుంది, అపశకునాల పక్షి. కింద క్యాప్షన్ రెక్కలేవు. ఎలాగుంది?
అదిగో వచ్చేసింది.
అయ్య బాబోయ్, ఈడేంటి రాజధాని ఎక్స్ప్రెస్ కంటే ఫాస్ట్ వెళ్ళిపోయాడు. ఆ రండి రండి, ఇప్పటిదాకా మీ గురించి ఫిలిం బాక్స్ కోసం వెయిట్ చేసినట్టు వెయిట్ చేస్తున్నాం. వస్తారని నేను, రారని ఆడు. పెద్ద మినీ ఫైటింగ్ అయిపోయింది అనుకోండి.
నేను రానని ఎందుకు అనుకున్నారు?
వచ్చేదాకా వస్తారని తెలియక.
Good morning Swapna.
Good morning
నేను చెప్పానా ఈవిడి గురించే.
Good morning. నేను ఈ కంపెనీ రీజనల్ మేనేజర్ని.
సార్. మీరు బయటకు వచ్చి రిసీవ్ చేసుకోవడం ఏంటి?
ఆ మనోడు తలుచుకుంటే మీకోసం సీఎంని కూడా ఇక్కడ తెచ్చేస్తాడు, సెక్యూరిటీ లేకపోతే.
కొంచెం ఓవర్ అయినట్టుంది.
ఈ సీన్కి అంత అవసరమా?
మీరు రండి.
Okay sir,
చెప్తాను.
So this is your seat, feel free. మీరు చేయాల్సిన పని నా సెక్రటరీ వచ్చి మీకు చెప్తాడు. Okay, good luck.
thank you sir.
Room చాలా చిన్నదిగా ఉంది కదా, చేంజ్ చేసేద్దామా?
ఎక్స్క్యూజ్ మీ, జాబ్ చేసేది నువ్వా నేనా?
నువ్వే అనుకో, కానీ వర్క్ చేసేటప్పుడు కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది కదా అని.
నాకు లేని ప్రాబ్లం నీకెందుకు?
కరెక్టే కదా, వస్తాను.
హలో, ఫ్రాంక్గా చెప్పాలంటే ఈ జాబ్ చేయడం నాకు ఇష్టం లేదు. కానీ మా నాన్నగారికి తోకలవ్వే శిష్యుడిగా నువ్వొకడివి దొరికావు. ప్రపంచంలో నాకు గొప్ప శిష్యుడు దొరికాడని ఆయనేమో ఉబ్బిపోతున్నారు. జాబ్ చేయాలని ఆయన పట్టుపడితే విధి లేక విరక్తితో నేను ఇక్కడి దాకా వచ్చాను.
నువ్వు ఇక్కడికి వచ్చి ఇది చేంజ్ చేసి అది చేంజ్ చేస్తే నా మనసు చేంజ్ అవుతుంది అనుకోవద్దు. వన్ మినిట్, మళ్ళీ ఈ కంపెనీలో నిన్ను చూశానంటే ఇమ్మీడియట్ గా జాబ్కి రిజైన్ చేస్తాను.
మేషం, వృషభం, మిథునం అనుకోని వ్యక్తులు తారసపడతారు. మనకెవరు అనుకోని వ్యక్తులు తారసపడతారు ఈ రోజుల్లో? ఈ సెకండ్ గాడు వస్తున్నాడు. వీడి దరిద్ర బ్రెయిన్తో ఏ వీక్ పాయింట్ లాగుతాడు. ఇప్పుడు ఏమిటి చేయటం? Hello hello hello.
ఏంటిడు ఫోన్ రింగ్ అవ్వకుండా అలవనేస్తున్నాడేంటి?
వీడేంటి వాడి పెదవులు వాడే కొరుక్కుంటూ ఏదో ఆలోచిస్తున్నాడు.
ఎక్కడో ఏదో డిఫెక్ట్ ఉంది, చెప్తా.
అయిపోయి ఇటు వచ్చేస్తాడు. హలో, నేనయ్యా సెక్రటరీ మాట్లాడుతున్నాను. స్వీపర్ అనుకుంటున్నావా ఏంటి?
ముందు మీరు ఫోన్ మాట్లాడండి, తర్వాత మనం మాట్లాడుకుందాం.
ఓకే ఓకే, తర్వాత మాట్లాడుకుందాం.
ఈడేంటి నేను ఇటు చెప్పిందే ఫోన్లో వేరే వాడితో చెప్తున్నాడు?
ఏంటి బాబు రాగానే ప్రాబ్లం ఏంటో చెప్పాలి, అనుమానంగా అలా చూస్తున్నావేంటి?
డ్రైనేజ్ ప్రాబ్లం అండి, సంవత్సరం నుంచి చెప్తానే ఉన్నాను కదా.
అయితే రైల్వే స్టేషన్లో రిపోర్ట్ చెయ్యి, నాకు చెప్తావేంటి?
అసలు నేను అడిగిందేంటి, మీరు చెప్పేదేంటి? సింక్ లేకుండా మాట్లాడతారేంటండి?
సింకు లేకుండా మాట్లాడుతున్నాను. ట్రైన్ గురించి కదా నువ్వు అడిగావు.
అదిగో మళ్ళీ నేను డ్రైనేజ్ అంటుంటే మీరు ట్రైన్ అంటారేంటండి?
డ్రైనేజీయా? ఎక్కడో లిప్పు లిప్పు తెగిపోయింది. నువ్వు మాట్లాడింది నాకు అర్థం కాలేదనుకుంటున్నావా? నేనే కామెడీగా ఉంటుందని కొంచెం కామెడీ చేశారు అంతే. ఇదేంటి నేను మాట్లాడుతుంటే ఫోన్ ఒక్క చూస్తున్నాడేంటి? హలో, నేను ఇక్కడ మాట్లాడుతుంటే నా ఫేస్ చూడకుండా ఫోన్ ఒక్క చూస్తావేంటి?
ఫోన్ రింగ్ అవుతుంది అక్కడ.
ఇదిగో నాకు వినపడలేదనుకున్నావా? నిన్ను పంపించిన తర్వాత ఫ్రీగా మాట్లాడుకుందామని. అది నువ్వు వెళ్ళు, ప్లంబర్ వస్తాడు.
Bye.
Hello, secretary of Vinayaka apartments speaking. నాకు గుండు సూది కింద పడ్డా వినిపిస్తుంది తెలుసా?
ఫస్ట్ టైం ఫోన్ రింగ్ అవ్వకుండానే ఎత్తి మాట్లాడాడు. సెకండ్ టైం ఫోన్ రింగ్ అయినా ఎత్తలేదు. ఇప్పుడేమో అవతల కట్ అయిపోయినా మాట్లాడేస్తున్నాడు.
ఓకే ఓకే, తర్వాత మాట్లాడుకుందాం. వీడేంటి మళ్ళీ ఆడిలో ఆడే కొనుక్కుంటున్నాడు? వీడి దెబ్బకు చెవులే కాదు ప్రాణాలు కూడా పోయేటట్టున్నాయి. ఏంటయ్యా నన్ను డిస్టర్బ్ చేయొద్దని ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోవే, నీకేమైనా చూడా?
ఫోన్ రింగ్ అవుతుంది.
ఫోన్ రింగ్ అవుతుందా? మాకు వినిపించట్లేదు అనుకుంటున్నావా? మాకు వినిపిస్తుంది, నువ్వే చెప్పక్కర్లేదు. హలో, ఎవరిది? ఇదిగో మీరు ఎవరైనా సరే ఇప్పుడు మీతో మాట్లాడే తీరిక నాకు లేదండి, ఫోన్ పెట్టేసేయండి. నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావేమయ్యా, వెళ్ళు. ఇదిగో నీ సమస్యలు ఇప్పుడు నాకు చెప్పక వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. ఇదిగో నువ్వేం చెప్పినా ఇప్పుడు నేను వెళ్ళలేనయ్యా.
అసలు వినిపిస్తా కదా వింటానుగా.
ఏంటి నాకు చెవుడా?
నీకు చెవుడు
ఎవరు చెప్పారు నీకు నాకు చెవుడని?
ఒకటి చెప్పాలేటి, నేను ఇప్పుడే వెళ్ళి డాక్టర్ని తీసుకొచ్చి మన అపార్ట్మెంట్స్ లో అందరి మధ్యన మీటింగ్ ఎట్టి నీకు చెవుడా నిరూపించకపోతే
బాబా బాబా బాబు, ఆ పని మాత్రం చెప్పక నీకు దండం పెడతా.
నేను ఆ పని చేయకుండా ఉండాలంటే ఈ నెల నుంచి నువ్వు నన్ను మెయింటెనెన్స్ అడగకూడదు.
నువ్వు ఇచ్చినా నేను తీసుకోను.
అలాగే నా పర్సనల్ మెయింటెనెన్స్ కూడా నువ్వే చూసేసుకో.
పర్సనల్, పర్సనల్ మెయింటెనెన్స్ కూడా నేనే ఇవ్వాలన్నా? ఇది మరీ అన్యాయం. తొండి.
ఆపు.
కండక్టర్ లాగా అరిపోయింట్రా, నేనేమన్నా డ్రైవర్ని అనుకున్నావా?
అది కదా, ఒకసారి అలా చూడా.
స్వప్న
స్వప్నం తప్ప నీకు ఈ ప్రపంచంలో ఎవరా అనరా. ఆ సైడ్కి చూడు,
వాడెవడో అమ్మాయికి సైడ్ కొడుతున్నాడు రా.
నువ్వు స్ట్రైట్గా ఇలా అని కొట్టాయి.
పాపం వాడేం చేశాడు?
ఆడు కాదు, నాలో ఉన్న డైరెక్టర్ చేస్తాడు. స్వప్నాల ఫ్యామిలీకి ప్రేమంటే సిరాకు. ఇప్పుడు నువ్వు స్ట్రైట్ గా వెళ్ళాడు నాలుగు పీకి ప్రేమకు వ్యతిరేకంగా భారీ డైలాగులు చెప్పావనుకో, వెంటనే స్వప్నం నేను చూసి నువ్వు కూడా తంట అయిపోయాని ఫీల్ అయిపోద్ది. ఆ ఫీల్ నేను గోల్ వైపు నడిపిస్తుంది. గో గో అన్న స్పెట్స్ అడితే మాస్, అన్న సీన్ ఎత్తే మాస్, అన్న వాచ్ ఎడితే మాస్, అన్న డైరీ అయిపోయినా మాసేనా మాస్. ఎరా ఆడపిల్లంటే అంత సీపుగా ఉందా? ఒంటరిగా బస్ స్టాప్ లో కనపడితే సైట్ కొట్టేస్తావా? ఒరే ఇంకొక్కసారి నిన్ను బస్ స్టాప్ లో చూశాననుకో బట్టలతో సహా సీరేస్తాను రే.
ఆగండి, ఆయన ఎందుకు కొడుతున్నారు?
నువ్వు ధైర్యంగా ఉండమ్మా, నీకు నేనున్నాను.
నువ్వు నాకెందుకు ఏడవడానికి? ఆయన వదలండి.
అదేంటమ్మా సైట్ కొట్టి వాళ్ళందరినీ క్షమించేస్తున్నావా?
సైడ్ కొట్టడం ఏంటి? మా ఇద్దరికి నిశ్చితార్థం అయిపోయింది.
నిశ్చితార్థం అయిపోయిందా?
అంటే ఎంగేజ్మెంట్ అయిపోయి కూడా కక్కుర్తి పడుతున్నారా?
I wish you happy married life.
ఈ వెధవేషాలన్నీ అమ్మాయిని బొట్లో వేయటానికేగా.
ఈ విషయం మీకు ఎలా తెలుసండి?
ఇలాంటి బేవస్ డైరెక్షన్ చేసావంటే చెప్పుతో కొడతా. పెద్ద ఫోర్ ట్వంటీ కేసుల్లో ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి.
అజ్జి బాబోయ్, ఇదే అవతర బాబా డైరెక్టర్గా డైరెక్టర్లా ఉంది.
ఆగు, ఏంటి సైటా? లవ్వా? ట్రాప్ చేయాలని ప్లానా? నువ్వు చాలా ఓవర్ చేస్తున్నావని నాకు ఓపెనింగ్ నుంచి బాగా తెలుసు. మా నాన్నగారి దగ్గర నువ్వు చదువుకున్నావని చెప్పిన ఆ ఇయర్లోనే మా అక్క కూడా చదువుకుంది. నువ్వు ఆ ఇయర్లో చదవలేదని నాకు క్లియర్గా తెలుసు. ఎందుకంటే మా అక్క క్లాస్మేట్స్ అందరూ నాకు బాగా తెలుసు. అయినా నేను బయటపడలేదు. ఎందుకో తెలుసా? తన దగ్గర చదువుకున్న స్టూడెంట్ మంచి పొజిషన్లోకి వచ్చాడని మా నాన్నగారు చాలా సంతోషపడ్డారు. మా అక్క ఇల్లు వదిలి వెళ్ళాక ఫస్ట్ టైం ఆ రోజు ఆయన ఫేస్లో ఆనందం చూశాను. ఆ ఆనందం అలాగే ఉండాలని నువ్వు ఎన్ని డ్రామాలాడుతున్నా భరిస్తూ నిన్నే గమనిస్తూ వచ్చాను. నాకు జాబ్ ఇప్పించావు, మా బ్రదర్కి ఇంజనీరింగ్ సీట్ కోసం ట్రై చేశావు, మా ఫ్యామిలీ కోసం చాలా కష్టపడుతున్నాడనే ఇంప్రెషన్, ఇమేజ్, సింపతి సంపాదిస్తే నీ ప్రేమలో పడి తడిసి ముద్దైపోతాననుకున్నావా? నెవర్. నువ్వు ఎన్ని పాచికలు విసిరినా నేను నిన్ను ప్రేమించను. నిన్నే కాదు, ఎవరి మీద నాకు ప్రేమ పుట్టదు. ఇకనైనా ఆడిన డ్రామాలు చాలు, ఆపే.
నేను ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నానంట.
పాపం చిన్నపిల్ల కదా, ఎక్స్పీరియన్స్ లేక అలా మాట్లాడింది, క్షమించదులే. హలో ఐశ్వర్యరాయ్, కరీనా కపూర్ రోజు ఫోన్లు చేస్తుంటే ఎత్తట్లేదు మా వాడు. ఇదిగో ఇంతమంది ఇంతమంది అమ్మాయిలు లవ్ లెటర్లు ఇస్తే మేమిద్దరం చలి తట్టుకోలేక పొద్దున్న చలిమంట వేసుకుంటున్నాం వాటితోని. ఏమంటే వాళ్ళ మంది కోటీశ్వర్లు మా అమ్మాయిని చేసుకో మా అమ్మాయిని చేసుకోని వస్తుంటే వాళ్ళందరినీ క్యూలో నుంచోమంటున్నాడు ఈడు.
అమ్మో, నా వల్ల కాదు. చూడు స్వప్న, నిన్ను చూసి జాలిపడాలో బాధపడాలో నాకు తెలియట్లేదు. అయినా ఈ తప్పు నీది కాదులే, నీ వయసుది. నీ ఏజ్లో ఉన్న అమ్మాయి ఎవరైనా ఓ మగాడు తన వైపు చూస్తే నన్నే చూస్తున్నాడు, నా కోసమే ట్రై చేస్తున్నాడు అనుకోవడం కామన్. కానీ నన్ను కూడా అలా చూడడం నీ తప్పు. ఈ సంగతి మాస్టర్ గారికి తెలిసి ఎంత బాధపడతారో తెలుసా? నేను మీ నాన్నగారు వెనకపడ్డాను, ఆయన కోసం ఇంటి చుట్టూ తిరిగాను. అంత మాత్రాన్ని నువ్వు అలా ఆలోచించకూడదు, నీకు ఆ ఫీల్ రాకూడదు. పొరపాటు నీకు ఆ ఉద్దేశం నేను రప్పించినా, నా ప్రవర్తనలో తేడా కనిపించినా నన్ను క్షమించు. వస్తాను.
హలో, మా ఓడు జెంటిల్మెన్ కాబట్టి జెంటిల్మెన్ లా బిహేవ్ చేశాడు, అడ్వైజ్ చేశాడు. అంత మాత్రం చేత మీరు ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయి దుబ్బని బెడ్డ మీద పడిపోయి అటు ఇటు తెగదొల్లేసి తలగల్లా వేసి ఇంచేసి సాంగులోకి వెళ్ళిపోకుండా రాంగ్ సిచ్యువేషన్ అయిపోద్ది. హ్యాపీగా ఇంటికి వెళ్ళి అన్నీ మర్చిపోయి హాయిగా నిద్రపోండి. Good night. జట్ట అలౌట్.
పాపం, నిజం తెలుసుకోకుండా దారుణంగా తిట్టేశాను. అతను చెప్పింది నిజమే, నేనే తొందరపడ్డా. అతను ఎప్పుడూ రాంగ్గా బిహేవ్ చేయలేదు. అతను వెంట పడుతున్నాడని, ట్రాప్ చేస్తున్నాడని నేనే తప్పుగా అర్థం చేసుకున్నా.
హలో, మా ఓడు జెంటిల్మెన్ కాబట్టి జెంటిల్మెన్ లా బిహేవ్ చేశాడు, అడ్వైజ్ చేశాడు. అంత మాత్రం చేత మీరు ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయి దుబ్బని బెడ్డ మీద పడిపోయి అటు ఇటు తెగదొల్లేసి తలగల్లా వేసి ఇంచేసి సాంగులోకి వెళ్ళిపోకుండా రాంగ్ సిచ్యువేషన్ అయిపోద్ది.
తప్పదురా సునీల్.
వీళ్ళెల్లా.